దేశంలో అన్ని చోట్ల వర్షపాతం పెద్ద ఎత్తున పడుతున్నప్పటికీ హైదరాబాదులో, తెలంగాణలో, మహారాష్ట్రలో, కర్ణాటకలో అన్ని చోట్ల వర్షపాతం ఉన్నప్పటికీ కూడా ఈరోజు నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్కి మించి తగ్గిపోయింది వాటర్ అనేది. రాళ్ళు రప్పలు నీళ్ళలో ఉన్నాయి, ప్రతి ఒక్కటి తేలి దర్శనమిస్తున్నాయి. దీనికి కారణం కృష్ణానది ఎగువ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు ఇంకా నిండకపోవడం, ప్రాజెక్టులలో ముఖ్యమైన ఆల్మట్టి పూర్తి స్థాయిలో నిండకపోవడం, ఆల్మట్టి తర్వాత జూరాల నిండకపోవడం, ఆల్మట్టి నుంచి డైవర్స్ కెనాల్స్ ఉండడం ఎక్కువగా, జూరాల నుంచి కూడా నారాయణపూర్, జూరాల ఈ రెండు రిజర్వాయర్లు నిండిన తర్వాత ఆ నెక్స్ట్ శ్రీశైలంలోకి వస్తే శ్రీశైలం నుంచి హంద్రీనీవా ప్రాజెక్టు నుంచి ఎత్తుకపోయే నీళ్ళన్నీ పోగా మిగిలినవి నాగార్జున సాగర్కు రావాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆలోచిస్తే నాగార్జున సాగర్కు నీళ్లు రావడానికి ఆగస్టు చివరి వారము లేదా సెప్టెంబరు మొదటి వారంలో నాగార్జున సాగర్కు నీళ్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి మనం భావించవచ్చు. ఎందుకు నాగార్జున సాగర్ నీళ్లు ఎండిపోతే తెలంగాణ ప్రజల బతుకులు ఆగమైతాయి అని చెప్పడానికి హైదరాబాదులో నివసించే అందరికీ నాగార్జున సాగరే డ్రింకింగ్ వాటర్ సోర్స్. ఇది అతిపెద్ద drinking water source Nagarjuna Sagar నుంచి ఉండడం వల్ల అదే సాగర్ ఎండిపోవడం, సాగర్ కింద ఉన్న పంటలు ఎండిపోవడం, పంటలకు నీళ్లు రాకపోవడం, తాగడానికి కూడా నీళ్లు రాకపోవడం మన దురదృష్టం. ముఖ్యంగా ముందే డైవర్స్కు ఏవైతే నీళ్లను డైవర్ట్ చేసే కెనాల్స్కు నీళ్ళు ఇవ్వకుండా మొదట కృష్ణానది మీద ఉన్న ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇట్లా ఈ రిజర్వాయర్లను నింపినట్లయితే ఖచ్చితంగా ఫస్ట్ ఈ రిజర్వాయర్లను నింపడం వల్ల నీటి కొరత, నీటి నీటి ఎద్దడి అనేది మున్ముందు రాదని చెప్పి ఇది కృష్ణా బోర్డుకు లెటర్ రాయాల్సిన అవసరం ఉంది. నేను ఖచ్చితంగా దీని విషయంలో లెటర్ రాసి నిర్ణయాలు తీసుకుంటాం.